Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి బోండా అండి, టిఫిన్ చేస్తున్నాను. ఎంత ఫ్లఫీగా ఎంత బాగున్నాయంటే, నేను వచ్చేసి గోధుమ పిండితో చేశానండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో చూడండి. ఇంకా ఈ రెసిపీ నేను ఎట్లా తయారు చేస్తున్నా చూపిస్తాను, రండి వచ్చేయండి. ఇంకా ఇది వచ్చేసి ఇదైతే ఇంట్లోనే పెరుగండి, గడ్డ పెరుగు చూసారు కదా. ఇట్లా కొంచెం క్వాంటిటీలో తీసుకున్నా కానీ మనం ఎక్కువ పిండి అనేది కలుపుకోవచ్చు అనమాట. ఎందుకంటే మన ఇంట్లోది కొంచెం వేరుగా ఉంటుంది కాబట్టి, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి, బయట అయితేనేమో కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి అది కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా ఇక ఏం కాదు. ఇది కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకున్నా కానీ ఏం కాదనమాట. సో ఇట్లా నేను తీసుకున్న పెరుగు అయితే మొత్తం మంచిగా ఇట్లా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. మంచిగా ఇట్లా గడ్డలు గడ్డలు ఉండలు ఉండలుగా లేకుండా అయితే. సో ఇట్లా దీన్ని అయితే బాగా మ్యాగ్నెట్ లాగా ఇట్లా బాగా మంచిగా కలుపుకుంటున్నాను. మంచిగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా ఇగో చూడండి, చూసే ఉంటారు ఫస్ట్లో ఎలా ఉందో, ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చేసింది. సో ఇంకా ఇందులోనే నేనైతే కొంచెం వంట సోడా అయితే కలుపుకుంటున్నాను. సో ఒకసారి తప్పకుండా గోధుమ పిండితో ట్రై చేయండి. చాలా స్మూత్గా అంటే అసలు ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా ఉంటాయి. సో అదేవిధంగా ఇందులో కొంచెం నేనైతే ఆయిల్ అయితే వేసి కలిపేసుకుంటున్నాను. చూడండి ఆయిల్ వేయగానే ఆల్రెడీ కొంచెం బబుల్స్ చూడండి కనిపిస్తున్నాయి అనుకుంటాను మీకు. సో ఇట్లా దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎట్లా బబుల్స్ వస్తున్నాయో మనకు. బోండాలు వేసుకున్న తర్వాత కూడా లోపల అంత ఫ్లఫీగా అంత వస్తాయన్నమాట. ఇది కూడా అంతా కలిసేట్టు మంచిగా మిక్చర్ టెక్ చేసుకొని మంచిగా సూపర్గా కలుపుకున్న తర్వాత మనం ఏ గిన్నె అయితే పిండి కలుపుకుంటామో ఇప్పుడు నేను దాన్ని అయితే ఆ గిన్నెలోకి అయితే ఇదంతా అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంట్లో అయితే ఆశీర్వాద్ పిండి ఉందన్నమాట. నేనైతే దాన్ని తీసుకుంటున్నాను. మీరు వేరే ఇంకా గోధుమ పిండి ఏదైనా తీసుకోవచ్చు. కొంచెం హెల్తీగా తినాలనుకుంటే ఇట్లా చేసుకోవచ్చు అనమాట. సో ఇంకా నేనైతే ఆశీర్వాద్ అయితే పిండి తీసుకుంటున్నాను. మీరు నార్మల్గా ఏ పిండి అయినా కూడా తీసుకోవచ్చు. ఒకసారి అయితే మళ్ళీ ఇట్లా జల్లించుకుంటాము, ఎందుకంటే ఇంకా మంచి సాఫ్ట్గా అనేది వస్తాయన్నమాట. మనకు ఏ వంటకం చేసుకున్నా మంచిగా ఇట్లా జల్లించుకుంటే ఇంకా చేసుకునే దానికంటే ఇంకా మంచి సాఫ్ట్నెస్గా క్లీన్గా వస్తాయి అన్నమాట ఏదైనా కానీ. సో ఇంకా నేనైతే కావాల్సినంత పిండిని అయితే ఇట్లా జల్లించేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
సో ఇంకా నేను సరిపడంత పిండి అయితే పట్టేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే ఒకసారి అయితే అంతా మిక్స్ చేసుకున్నాను. మనం ఫస్ట్ పెరుగు అదంతా వేసుకున్నాం కదా, ఇక ఇట్లా అంతా కలుపుకున్న తర్వాత కావాల్సినన్ని వాటర్ అయితే ఇందాక మనము అంతా కలుపుకున్నాం కదా పెరుగు గిన్నెలో, నేనైతే అందులోనే వాటర్ అయితే పోసేసుకున్నాను. ఎందుకంటే మజ్జిగలాగా అయిందనమాట. చూడండి కొంచెం మిగిలిపోయింది ఉంది కదా, అది కొంచెం కాస్త అంతా మళ్ళీ డిప్ చేసి మిక్స్ చేసేసరికి కొంచెం మజ్జిగలా అయిపోయింది. నేను అవే వాటర్ అయితే కలిపేసుకుంటున్నాను ఇందులో పోసుకొని సరిపడినంత. సో మనం బోండాలు వేసుకోవడానికి పిండి ఎలా అయితే ఏ క్వాంటిటీలో అయితే ఉండాలో, అంటే ఏ విధంగా టెక్స్చర్ అనేది ఉండాలో ఆ విధంగా అయితే నేనైతే ఇప్పుడైతే పిండి అయితే కలుపుకుంటున్నాను. సో చూడండి, ఎప్పుడు ఇట్లా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి, అప్పుడే మనకు లోపల ఫ్లఫీగా అనేది వస్తుందన్నమాట. సో చూడండి, పిండి అయితే ఈ కన్సిస్టెన్సీలో అయితే నేనైతే కలిపేసుకుంటున్నాను. సో చూసారు కదా, సో చూడండి బోండాలు అలా నాకు కొంచెం ఎందుకో అనిపిస్తుంది. చూడండి కొన్ని వాటర్ అయితే చేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక 4-5 అవర్స్ అయితే నేనైతే మ్యాగ్నేట్ అయితే ఇట్లా పక్కకైతే పెట్టుకున్నాను. తర్వాత చూపిస్తున్నాను మీకు. చూడండి పిండి కూడా అంతా కూడా పొంగింది. సో ఇట్లా అంటే చూడండి లోపల బబుల్స్ లాగా కనిపిస్తున్నాయి అనుకుంటా మీకు. చూడండి, సో దీన్ని బట్టి మనకు ఈజీగా అర్థమైపోతుంది. చూడండి మనం బోండాలు వేసుకుంటే అంత స్మూత్గా లోపల కూడా అట్లా బబుల్స్లా వస్తాయి అన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే ఇందులో కొంచెం అంత జీలకర్ర, కావాల్సినంత సాల్ట్ అయితే కలిపేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని కూడా పక్కనైతే పెట్టేసుకుందాము.
పప్పు చేస్తున్నా, తిన్నాక పోదాం, ఢిల్లీ పోదాం.
ఈ లోపల బోండాకు కావాల్సిన మనం చట్నీ అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా వన్ డైరెక్షన్లో కలిపేసుకోవాలి. చూడండి పిండి అనేది ఎంత సాఫ్ట్గా కనిపిస్తూనే ఉంది మీకు ఆల్రెడీ పిండి చూస్తేనే. సో ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఇందులోకి మంచిగా విత్ కాంబినేషన్గా పల్లీ చట్నీ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. సో నేనైతే ఎట్లా చేస్తాను అంటే డిఫరెంట్ స్టైల్లో చేసినప్పుడల్లా ఒక్కో విధంగా అయితే చేస్తాను. ఇప్పుడైతే ఈసారి ఎట్లా చేస్తున్నాను, ముందుగా అయితే పల్లీలు అయితే వేయించుకుంటున్నాను కొంచెం దోరగా. వేయించుకున్న తర్వాత ఇవైతే పక్కన పెట్టేసుకున్న తర్వాత కొద్దిగంత ఆయిల్ వేసేసి అందులో ఎండుమిర్చి, ఆనియన్స్, కొంచెం అంత జీలకర్ర, కొందరు పల్లీ చట్నీలో ఏంటంటే పచ్చిమిర్చి వేయకుండా, అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, పచ్చిమిర్చి వేయకుండా ఎండు కారం పొడి వేస్తారు. ఎండు కారం పొడి వేసి చేసిన చట్నీకి ఇట్లా కొద్దిగా ఆయిల్లో ఎండుమిర్చి రోస్ట్ చేసి డ్రై చేసి వేసి చట్నీ చేసింది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత పుట్నాల పప్పు కూడా కొంచెం వేసేసుకొని ఇంకా కరివేపాకు అయితే వేసుకొని స్టవ్ అయితే కట్టేసుకొని చల్లారిన తర్వాత చూడండి మిక్సీ అయితే పట్టేసుకొని ఇంకా అందులో కావాల్సిన సాల్ట్ అయితే వేసేసుకొని ఇట్లా చట్నీ అయితే చేసేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ లోపు అయితే నేను స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని నూనె అయితే పెట్టేసుకున్నాను. సో ఇందాక మనం కలిపి పెట్టేసుకున్న ఇంకా పిండిని అయితే చిన్న చిన్నగా అయితే చూడండి ఆయిల్లో వేయగానే ఎలా పొంగాయో చూడండి. ఇంకా మా పాప లేసి ఇంకా ఆడుకుంటుంది అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇక మార్నింగ్ టిఫిన్కి అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఒకసారి గోధుమ పిండితో మీరు కూడా చేయండి. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది. సో ఇంకా చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చినాయి, ఎంత సాఫ్ట్గా చూడడానికి కూడా ఎంత బాగున్నాయి ఒక్కసారి చూడండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేయండి వాళ్ళైతే చాలా బాగుంటాయి. చాలా స్మూత్గా, అంటే అసలు ఎంత స్మూత్ అంటే అంత స్మూత్ చెప్పనవసరం లేదనమాట. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి అండ్ చాలా హెల్దీ కదా మైదా పిండి కంటే. సో అందుకనే నేను ఈ పిండిని అయితే ఎంచుకొని చేసేస్తున్నా ఫ్రెండ్. సో ఇంకా 2 సైడ్స్ మంచిగా కాల్చుకున్న తర్వాత ఇంకా చూడండి ఇగో ఆల్రెడీ చేసేసాను. చూడండి చూడండి ముట్టుకుంటేనే అంత సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా పిండి కూడా అంతా అయిపోయింది. ఇంకా సర్వ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మంచిగా చక్కగా పల్లీ చట్నీ కూడా అస్సలు అబ్బబ్బబ్బబ్బ నేనైతే టేస్ట్ చేసిన అండి ఆల్రెడీ, ఎంత సూపర్గా వచ్చింది. ఇట్లా చేయని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో చూడండి ఒక చేత్తో ఇట్లా అంటే అంత సాఫ్ట్గా అసలు తునుగుతున్నాయి అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే వీడియో, బాయ్ బాయ్.